Praise the lord. ఈరోజు వాక్యం: కావున యెహోవా నేను నిర్దోషిగా నుండుట చూసి తన దృష్టికి కనబడిన నా చేతుల నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చెను. మన జీవితంలో దేవుడు మనం నిర్దోషత్వంగా ఉన్న ఎడల, అంటే మనం ఎలాంటి పాపము చేయకుండా దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఏవైతే మన జీవితంలో ఉన్నావో వాటిని విడిచిపెట్టి ఆయన యందు భయభక్తులు కలిగి నిరీక్షణ కలిగి జీవించిన ఎడల మన జీవితంలో మనము కోరుకున్న వాటికంటే, మనం ఊహించిన వాటికంటే అద్భుతమైన ఆశ్చర్య కార్యములు మన జీవితంలో చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనాను వివాహంలో నీటిని ద్రాక్షారసముగా మార్చిన దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు కదండి. మనం ఏదైనా ఒకటి కోరుకున్నామంటే అందులో మనకి ఖచ్చితంగా సంతోషం, సమాధానం మన భవిష్యత్తులో మనం దాని నుండి పొందుకోగలం అనుకుంటే దేవుడు ఖచ్చితంగా అది మనకు అనుగ్రహిస్తాడండి. కానీ దానికి తగిన సమయం ఉంటుంది. ఆ సమయం మన సమయం వరకు మనం నిరీక్షణతో ఎదురు చూసిన ఎడల మన జీవితంలో దేవుడు అద్భుత రీతిగా రీతిగా మనల్ని ఆశీర్వదిస్తాడు. నమ్మిన ఎడల నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభువా, నీ ఎదుట నిర్దోషంగా ప్రవర్తించే మనసును నాకు, ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డకి దయచే తండ్రి. అన్యజనులకు సువార్త ప్రకటించాలని నా ఆశను ఈ విధంగా నెరవేరుస్తున్నందుకు నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాను ప్రభువా. కనికరంగల దేవా, నీ సువార్త ప్రకటించే అదృష్ట భాగ్యం కృప మా అందరికీ దయచేయమని, సువార్త విషయంలో విత్తబడిన వాక్యం ప్రతి ఒక్కరి మనస్సులో బహుగా ఫలించి వారు అభివృద్ధి పొందేటట్లు సహాయం చేయమని, నేను ఏమన్నా నీకు విరుద్ధమైన పాపం చేస్తుంటే నన్ను క్షమించమని వేడుకుంటూ ఈ చిన్న ప్రార్థన పాదాల చెంత చేర్చుకుని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో బ్రతిమాలి పొందుకున్నాము తండ్రి, ఆమేన్.